శనివారము దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. కీర్తనలు 34వ అధ్యాయము 7వ వచనము. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేవుడి వాక్యం దీవించునుగాక.
ఈ రాత్రి సమయంలో వాగ్దానం చూశారు కదా ప్రియులారా, ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకున్నవారు ఖచ్చితంగా మీరు చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ప్రార్థనలో పాల్గొనండి. ఖచ్చితంగా కొత్త వారు చూస్తుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల అనేకులకి వాగ్దానాలు షేర్ అవుతాయి. ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వోన్నతుడవైన దేవ, సర్వశక్తి పనుడవైన దేవ, భూమాకాశములను కలుగజేస్తున్న గొప్ప దేవ, నీకే వందనాలు, స్తోత్రం, స్తుతులు నాయన. గడిచిన వారమంతటిలోనూ నీ తోడు నీ కాపుదల మాకు దయచేసావు. మాకు పనిపాటల్లోనూ రాకపోకలందు నాయన వారమంతటిలో నీ దూతల కాపుదల దయచేసి మాకు చక్కగా ఆరోగ్యమును మరి ఆయుష్ని ఇచ్చినందుకు స్తోత్రములు, స్తుతులు నాయన. అయ్యా, ఈ దినం చూడక ఎంతోమంది గతించిపోయారు, మమ్మల్ని అయితే సజీవులెక్కలో ఉంచావు, మరొక నూతన దినంలో ప్రవేశపెట్టావు. అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు, వందనాలు నాయన. ఉదయకాలము మొదలుకొని రాత్రికాల సమయం వరకు నాయన మా పని పాటల్లోనూ మేము వెళ్ళే ప్రతి విషయంలో నీ తోడు నీ కాపుదల అయ్యా, క్షేమమును ఆరోగ్యమును ఆయుష్నిచ్చినందుకు స్తోత్రములు, స్తుతులయ్యా. అయ్యా, రేపటి దినానికి మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. రేపటి దినం నీ పాసందులో గడపవలసి ఉన్నది నాయన. కాబట్టి మేము ఈ రాత్రికాల సమయంలో పరిశోధించుకొనడానికి అయ్యా, గత వారంలో చేసిన ప్రతి పాపములు దోషములు నీ పాసందులు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టేవాడు కనికరము పొందును నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాయన సిద్ధపాటు నాయన, అలనాడు రేపటి దినాన్ని దేవుని సన్నిధికి వెళ్ళాలి కనుక మీరు ఈ దినం ముందుగా సిద్ధపాటు కలిగి ఉండుడని అయా ఆనాడు సేవకుడు చెప్పి ఉన్నాడు మోసే. ఆ ప్రకారముగా నాయన మేము నీ పాసందులో గడపడానికి ఒక దినం మేము ముందుగాను ఆత్మీయంగా సిద్ధపడడానికి కృప చూపు ఈ రాత్రికాల సమయంలో సహాయం చేయదేవా నాయన. ఎక్కడైతే తప్పిపోయామో ఈ వారంలో నాయన ఒక తప్పులు దోషములను క్షమించండి నాయన. నోటి ద్వారా చేసిన అయా ప్రతి పాపములను, కన్ను చూపు ద్వారా చేసిన ప్రతి పాపములు నాయనా, ప్రతి అపవిత్రత అపవాద మమ్మలను మోసపుచ్చి ఈ లోకములో పాప అంధకారంలో పడదోయబడి ఉండగా నాయనా ఎక్కడ కాలు జారిపడ్డాము మాకు తెలియదు నాయనా. మేము నిలబడి ఉన్నామని అనుకున్నవాడు నాయనా వాడెప్పుడో కాలు జారి పడ్డవాడై చూస్తున్నాం నాయన వాక్యం సెలవిస్తుంది నాయన. అవును నాయన, ఎవరు లేరు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోయారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాయనా నిజమే తండ్రి, మాకు తెలుసో తెలక కొన్ని పాపములు చేసి ఉంటాం నాయనా. మాకు పాపములు దోషములు ఈ రాత్రికాల సమయంలో నీ పాసంలో ఒప్పుకొనుచున్నాం.
కృపచూపు కనికరించు నాయన. రేపటి దినానికి మమ్మలను సిద్ధపరచు నాయనా. అయా నీ పాసందులో గడపడానికి అయా ఆత్మతోనూ సత్యముతోనూ విరిగి నలిగిన హృదయముతో నీ పాసందులో రేపటి దినమును ఆరాధించడానికి కృపచూపు సహాయం చే దేవా. సర్వోన్నతుడు సర్వశక్తి పనుడు అయిన దేవా, ఈ రాత్రికాల సమయంలో నాయన ఇదిగో నాయన ఎంతమంది అయితే నాయన దేవుని సన్నిధికి రాక ఆగిపోయి ఉన్నారో నాయన వారిని జ్ఞాపకం చేసుకో నాయన. రేపటి దినమున నీ పాసందులో వారు కనపడడానికి కృప చూపు సహాయం చేయి. అనేక దినముల నుంచి మందిరముకు వెళ్ళక ఆగిపోయిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయనా. ఈ ప్రార్థన ద్వారా, ఈ వాక్యం ద్వారా వారి హృదయాలలో కదిలించండి. వారితో మీరు మాట్లాడండి నాయనా. మీరు మాట్లాడే దేవుడై ఉన్నాడు నాయనా. మేము పిలిస్తే అయా మేము మందిరానికి రమ్మంటే వచ్చేవారు కారు నాయనా. కాకపోతే అయ్యా నీవే మాట్లాడాలి వారితో. అయ్యా కఠినమైన హృదయాలను బద్దలు కొట్టు, బండను బద్దలు కొట్టు వంటి సుత్తి వంటి మాటలు నా మాటలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అయ్యా నీ వాక్యము నాయన కఠినమైన హృదయాలను మెత్తగా పరిచేవుగా ఉన్నాయి. నీ వాక్యం చేత అయ్యా మీరు మాట్లాడండి ఈ రాత్రికాల సమయంలో వారిని, వారి హృదయాలను మీరు కదిలించండి దేవా. వారికి మంచి మెత్తనైన హృదయాన్ని మీరు దయచేయండి. అపవాది ఎలాగా వారిని మందిరానికి వెళ్లకుండా చేసి ఉన్నాడో అయా ఏ మాయలో అయా ఏ పాపపు ఊబిలో చిక్కు వేసుకొని ఇంకంతే, నేను దేవునికి మందిరానికి వెళ్ళడానికి అర్హత లేనివాడను, ఎందుకంటే నేను దేవుని ఎదుట పాపం చేసి ఉన్నానని బాధపడుతూ మందిరానికి దూరమై ఆగిపోయి ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయనా. నిజానికి ఏదో ఒక ఆటంకం పరిచి దేవుని సన్నిధికి వెళ్లకుండానట్లు అపవాది ఆటంకాలు పరుస్తూ వారిని కృంగ చేస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు నాయనా. అలా కాకుండానట్లు వారు నీ పాద సన్నిధిలో వచ్చి నాయనా రేపటి దినమున పశ్చాత్తాపపడి ప్రార్థించినప్పుడు వారికి మనశ్శాంతిని, తేలికను, నెమ్మదిని కలుగుతుంది. కాబట్టి వారి ఎడలు కనికరించి అటు వారిని మందిరానికి నడిపించిన ఆయన. అయా రేపటి దినం అనేకులు నీ పాసందులో కనపడడానికి కృప చూపు సహాయం చేయి. హాస్పిటల్లో రాత్రికాల సమయంలో నాయన ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్లో ఎంతమంది అయితే ఉన్నారో అయా నీ పాసన్నిధికి కనబడలేక, అయా నీ పాసన్నిధిలో రాక అడ్మిషన్ అయిపోయి ఉన్నారో, ఎలాగ మేము దేవుని సన్నిధిలో వెళ్ళి ఆరాధించగలం? అయ్యో ఎంత భాగ్యము పోగొట్టుకుంటున్నామే. నీ పాద సన్నిధిలో గడుపుట ఒక్క దినము గడుపుట 1000 దినములతో సమానమైన శ్రేష్టమైన దినమును కోల్పోతున్నామని వారు బాధపడుతున్నారేమో నాయనా. సర్వమెరిగిన వాడా, సర్వాధికారి ఉన్న దగ్గరే నాయనా స్థితిగతులను ఎరిగిన గొప్ప దేవా, ఉన్న ద్వారానే మహిమపరచడానికి వారి కృప చూపు నాయనా. వారిని స్వస్థపరచు, స్వస్థపరిచే యెహోవా నీవై ఉన్నావు అయ్యా. నీ గాయముల చేత మాకు స్వస్థత కలుగుతుంది కాబట్టి హాస్పిటల్ దినముల అనారోగ్యంలో ఎంతమంది ఉన్నారో అయ్యా, వారి వ్యాధులను బట్టి నాయనా, ఎన్నో వ్యాధుల చేత నాయనా, శారీరక వ్యాధులు కావచ్చు నాయనా, ఆయన క్యాన్సర్ వ్యాధులు కావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్స్ కావచ్చు నాయనా, అనేకమైన చెప్పలేని వ్యాధుల చేత నలిగిపోతున్నారేమో అయ్యా. బాడీ బర్న్ అయిపోయిన వారు కావచ్చు, ప్రమాద శాతం యాక్సిడెంట్ల ద్వారా అయి ఉండవచ్చు, అనేక విధముగా నాయన హాస్పిటల్ అడ్మిషన్ అయి ఉన్నవారు నాయన, వారి నిమిత్తము ప్రార్థిస్తున్నాం. అపవాది వారిని అయా ప్రమాదకరమైన లోయలలో పడివేసి ఉండగా నాయనా, ఆ లోయల నుంచి లేవనెత్తు, వారిని స్వస్థపరచు, మెరుగైన ఆరోగ్యమును స్వస్థతను కలుగు చేసి నీ పాసందులో కనబడేవారుగా కృపచూపు. రేపటి దినానికి నీ చిత్తమైతే అనేకులు నాయన స్వస్థ పొంది డిశ్చార్జ్ అయి నీ పాసందులో కనబడడానికి కృపచూపు, సహాయం చేయ దేవా. శక్తిమంతుడవు, నీకు అసాధ్యమైనది ఏది లేదని పాసందులో మొరపెడుతున్నాం. అలాగే నాయన, ఈ రాత్రి కాల సమయంలో ఎంతమంది అయితే నాయన రాత్రి షిఫ్ట్లు పనిచేస్తున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాం. నైట్ షిఫ్ట్లు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లోనూ నీ తోడుని కాపుదల నీ భద్రత దయచేయి నాయన. ప్రమాదకరమైన ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వారి కొరకు నాయన రాత్రి కాల సమయంలో వారి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ దూతల కాపుదల దయచేయి అయ్యా. నీ వాక్యం సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దేవదూతల కాపుదల ఉంటుంది. కాబట్టి నాయనా మేము మా పనుల నిమిత్తం ప్రార్థించుకొని రాత్రి కాల సమయంలో వెళుతున్న ప్రతి ఒక్కరికి ఈ రాత్రి కాల సమయంలో నాయనా నీ దూతల కాపుదల దయచేయి. రాత్రి సమయంలో ప్రార్థన, రాత్రి సమయంలో ప్రయాణిస్తున్న అనేకులకు నీ దూతల కాపుదల దయచేయి నాయనా. సేవకులు మరొక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పరిచర్య చేయడానికి రేపటి దినానికి సిద్ధపడి ప్రయాణం వెళ్తున్న ప్రతి ఒక్క సేవకులను నాయనా నీ దూతల కాపుదల దయచేయి. వారు చక్కగా రేపు నీ పాసన్నిధిలో బోధించడానికి నీ వాక్యం చేత వారిని నింపుము, నీ జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం. అలాగే పైలట్ కొరకు నాయన, మరి ట్రైన్ డ్రైవర్స్ కావచ్చు, అనేకమైన రంగాల్లో ఉన్న కొరకు ప్రార్థిస్తున్నాం. నీ రెక్కల చాటును భద్రపరచుకోండి, కృప చూపు, సహాయం చేయనాయన. మళ్ళీ ఎంతోమంది ఆర్థికంగా నలిగిపోతూ అయా వారమంతా కష్టపడినప్పటికీ, ఎంతో శ్రమ పడినప్పటికీ నాయన వారికి కావలసినంత ఫలితం అందక, సరైన పనులు లేక ఆర్థికంగా నలిగిపోతున్న వారు నాయన ఇబ్బందుల్లో, దుఃఖములో, వేదనలో అయా దిగులు చెందుతున్న వారి కొరకు నాయన ప్రార్థిస్తున్నాం. దిగులు చెందకు, ఎందుకనగా నీ దేవుడు నమ్మదగిన వాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాయన రేపటి దినము కొరకు మేము దిగులు చెందక ఆకాశ పక్షులను చూడండి, అవి రేపటి కొరకు దిగులు పడవు కదా నాయన. అలాగా మేము దిగులు పడేవారు కాకుండా నాయనా నీ యందు కలిగిన దాంట్లో మనశ్శాంతి నెమ్మది కలిగి నిన్ను ఆరాధించినప్పుడు నాయనా వారు దుఃఖాన్ని తీసేవారు. అయా ఉన్న దాంట్లో సమృద్ధి కలుగు చేసేవాడు ఉన్నారు కాబట్టి వారు దుఃఖాన్ని తీసివేయమని ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం. అప్పుల చేత నిద్ర పట్టుకోకున్నట్లు రాత్రికాల సమయంలో చింతిస్తున్న వారి కొరకు నాయనా ప్రార్థిస్తున్నాం. వారి అప్పులను, వారి బాధలను అయా వారు తీర్చుకోవడానికి కావలసిన జ్ఞానముతో నింపమని ప్రార్థిస్తున్నాం. రాత్రికాల సమయంలో నాయన మానసికంగా నలిగిపోతున్న మానసిక వ్యాధుల కొరకు బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి బుద్ధిని జ్ఞానమును ఇచ్చేవాడు నీవే కాబట్టి వారికి బుద్ధిని జ్ఞానముని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా రాత్రికాల సమయంలో వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా ముదిమ వరకు, బాల్యం నుండి ముదిమ వరకు ఎత్తుకున్నవాడు నీవే. ఈ లోకంలో ఎంతమంది ఉన్నప్పటికీ చేయి విడిచినా నువ్వు విడువడు, ఎడబాయని దేవుడు. ఎందుకనగా నాయనా నీవు అయా మనుషుల మనములను మమ్మల్ని రూపించలేదు నాయనా, రూపించిన వాడు నీవే. ఒక మనుషులపై ఆధారపడి, ఒక మనిషినిపై ఆధారపడి నువ్వు ఈ లోకంలో మమ్మల్ని సృష్టించలేదు. ఎందుకనగా నాయన పోషకకర్తవు నీవే, పోషించేవాడు నీవే. నరునికి కావలసిన సమస్తం నానాడు చేసిన తర్వాత సృష్టిని అవత్తు మనిషినికి కావలసిన సమకూర్చిన తర్వాత మనిషిని భూమి మీదకి సృష్టించావు కనుక నాయనా ఏ ఒక్కరు పోషిస్తారో ఎవరిపైన ఆధారపడకుండానట్లు నీ పైన ఆధారపడినప్పుడు అయా వారిని నిజముగా ఆదరించి బలపరిచి పోషించేవాడా. వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ వృద్ధాప్యంలో నాయనా వారికి కావలసిన శక్తిని ఇవ్వండి. వారి పనులు వాళ్ళు చేసుకోవడానికి కృప చూపు నాయనా. వారికి కావలసిన ఆహారమును, ఆరోగ్యమును, ఆయుష్ను దయచేయండి. వృద్ధులు నాయన నీ పాసందులో అందరూ ఏకీభవించి నిన్ను ఆరాధించడానికి, ప్రార్థించడానికి కృపచూపు. రాత్రికాల సమయంలో వారు చక్కని నీ దేవదూతల కాపుదల దయచేయి. ఇలాగ మా ప్రియులందరూ పనుల్లోనూ చేసి వచ్చి అలసిపోయి శారీరకంగా ఎంతగానో అలసట చెంది ఉన్నవారు అయా ఆఫీసుల్లో నాయన అనేకమైన మెంటల్ నాయన ఎంతో ఒత్తిడికి గురైన వారు నాయన, శారీరకంగా గురైన వారు, ఎంతో అలసిపోయిన వారి కొరకు నాయన పనులు చేసి అలసిపోయాయా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఆయన వారందరి ఎడల అయ్యా వారికి నీ దూతల కాపుదల దయచే, చక్కని నిద్ర దయచే నాయన, మంచి నిద్ర, పీడకలలు పడుకుంటున్నట్లు చక్కని నిద్ర నాయన, చిన్నపిల్లలు నిద్రిస్తుండగా వారికి చక్కని నిద్ర అయ్యా మా గృహాల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నాయనా నీ యందు మేము భయభక్తులు కలిగి ప్రార్థిస్తుండగా నాయనా నీ దూతల కాపుదల, నీ కంచి వేసి, అగ్ని కంచి వేసి సాతాను తాకకుండానట్లు, అపవాదం మమ్మల్ని ముట్టుకుంటున్నట్లు ఈ రాత్రి కాల సమయంలో నీ దూతల కాపుదల మాకు నిండుగా దయచేయమని ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నత నామములో కొద్దిపాటి చిన్న ప్రార్థన అడిగి వేడి పొంది ఉంటున్నాం తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులారా, మన యొక్క వాగ్దానాలు ప్రార్థనలు చూస్తున్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్త వారు చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన అవసరాల కొరకు కామెంట్స్ పెట్టండి. అనేకులకి షేర్ చేయండి. దేవుడు ఈరోజు మేము రాత్రి కాల సమయంలో సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.